హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నానండి. అదేనండి, springonions chickenfry చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు half K G chicken, springonions ఒక కట్ట, మసాలాలు, ఎండుమిర్చి, లవంగ చెక్క, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, మిరియాలు. springonionchickenfry తయారు చేసుకునే విధానం చూద్దామండి. స్ప్రింగ్ ఆనియన్స్ని ముందుగా చిన్న పీసులల్లే కట్ చేసుకోవాలి. ఈ springonions అండి టమాటా వేసి వండుకుంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి. చాలాసార్లు మేము వండాము ఉప్పు చేప వేసి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్తో చికెన్ ఫ్రై చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాలను ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా లేకపోయండి, ప్లేట్లో తీసుకుందాం. ఈ కూల్ అయినాక మిక్సీలో వేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంటుందండి. ఈ కారం వేసి చికెన్ ఫ్రై చేస్తే. మూకుడు పెట్టుకుందామండి. మూకుడు అయితే ఫ్రైకి చాలా బాగా వేగుద్దండి. ఇప్పుడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఫ్రైకి ఎక్కువ ఉండాలి ఆయిల్. ఆయిల్ వేడెక్కింది, chicken వేసేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్, పసుపు, మూడు పచ్చిమిర్చి, రెండు రబ్బలు కరివేపాకు బాగా ఇప్పుడు వేయించుకుందాం. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి మసాలా పొడి, అది వేసుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు springonions వేసుకుందాం. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి, ఎందుకంటే springonions వేసాం కదండి. ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అప్పుడు మాకు కామెంట్ పెట్టండి. గుమగుమలాడే spring onion chicken fry ready అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.